జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, చిట్యాల, వనపర్తి జిల్లా ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర గుప్తా సార్, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థులు, ఈరోజు తెలుగు సాహిత్యంలో పేరెన్నికగన్న కవులు, ప్రముఖ కవులు తిరుపతి వెంకట శాస్త్రి, చెల్లపిల్ల వెంకట శాస్త్రి. వీళ్ళను తిరుపతి వెంకట కవులని, జంట కవులని తెలుగు సాహిత్యంలో ప్రసిద్ధి. తిరుపతి వెంకట శాస్త్రి ఇందులో మొదటివాడు. ఈయన 1872 మార్చి 26న పుట్టాడు. ఈరోజు ఆయన జయంతి. ఆ రోజుల్లో పల్లెటూళ్ళలో తిరుపతి వెంకట కవుల పద్యాలు పాండవోద్యోగ విజయాలని పౌరాణిక నాటకాలు ఊరూరా వేసేవాళ్ళు. ఆ పద్యాలనే తర్వాత చలనచిత్ర రంగంలో కూడా తీసుకోవడం జరిగింది. వారు ఎన్నో అవధానాలు కూడా చేశారు. ఎన్నో సాహిత్య సభల్లో అవధానాలు చేసి పండితులను, పామరులను మెప్పించారు. ఆ రోజుల్లో మహాభారతంలో పాండవోద్యోగ విజయము, బావా ఎప్పుడు వచ్చితివీవు, చెల్లియో చెల్లకో, జెండాపై కపిరాజు ఇలాంటి ప్రసిద్ధమైన పద్యాలు రాసి తెలుగు సాహిత్యంలో వారికి మించిన వారు ఎవరు లేరని పద్యాలు అల్లడంలో దిట్టలుగా పేరెన్నిక గాంచారు. కనుక తెలుగు సాహిత్యంలో వారి గురించి మీరు తిరుపతి వెంకట కవుల గురించి వారి సాహిత్య సేవ, వారి పాండవోద్యోగ విజయాలు, పౌరాణిక పద్యాలు నేర్చుకొని సమాజంలో మీరు తెలుగు భాష అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.